ఫ్రెండ్స్, అక్కడ ఇంద్రధనుస్సు చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో. చూడండి, ఇందాకే వర్షం పడింది. వాతావరణం ఎంత బాగుందో చూడండి. చూడండి ఎంత పచ్చగా ఉందో, ఇంత పచ్చని పొలం, ఇంత పచ్చని స్థలంలో చూడండి ఎంత బాగుందో. ఇది కదా స్థలం అంటే. స్థలం అసలుకి తగ్గేదిలే అంటుంది. చూడండి, పచ్చటి పొలంతో ఎంత బాగుంది చూడండి. అక్కడ సూర్యుడు అస్తమిస్తుంటే. అక్కడ చూడండి ఫ్రెండ్స్, పర్పుల్ కలర్లో పూలు ఎంత చూడండి ఎంత పచ్చగా ఉందో అక్కడంతా. అలాగే ఇక్కడ చుట్టూ వాకింగ్ చేయడానికి చూడండి ఎంత బాగుందో. ఇక మనం మబ్బు చూసేసుకుంటే ఎంత చల్లని మబ్బులతో కప్పేసింది చూడండి. ఎంత మసల్లని మబ్బులతో కప్పేసినది ఈ ఊరు.